ఓం నమ శివాయ. చాలామంది బర్త్ స్టోన్స్ పెడుతుంటారు. ఉంగరం ఏ రింగ్ ఏ వేలికి ధరించాలి, ఏ స్టోన్ ఏ వేలికి పెడితే మన జీవితం అద్భుతంగా ఉంటుంది. అయితే మనం పెట్టవలసింది మన జాతకరీత్యా లగ్నాధిపతిలో గురువు వస్తే ఈ చూపుడు వేలికి ఎల్లో సఫైర్ పెట్టాలి. ఈ ఎల్లో సఫైర్ 99% గోల్డ్లో పెడితే అద్భుతంగా ఉంటుంది. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. లగ్నాధిపతిలో గురువు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ చూపుడు వెలికి ఎల్లో సఫైర్ రింగ్ జాతకరీత్యా పెడితే చాలా బాగుంటుంది. నెక్స్ట్, మన జాతకంలో లగ్నాధిపతి శుక్రుడు వస్తే ఈ మధ్య వేలికి డైమండ్ పెట్టాలి. ఈ వేలికి మాత్రం లగ్నాధిపతిలో శుక్రుడు వస్తేనే మధ్య వేలికి డైమండ్ పెట్టాలి. ఇది ఉంగరం వేలు. ఈ వేలికి మన జాతకరీత్యా లగ్నాధిపతిలో రవి వస్తే ఈ వేలికి కెంపు అనగా రూబీ ఈ వేలికి పెట్టచ్చు. చిటికెన వేలు మన జాతకరీత్యా లగ్నాధిపతిలో చంద్రుడు వస్తే ఈ వేలికి ముత్యం పెట్టచ్చు. అయితే నవ అంటే 9 నవగ్రహాలు ఉండేది 9 స్టోన్స్. గురువు గారు మీరు 4 చెప్పారు, మిగతా 5 ఏంటని మీరు ఆలోచించవచ్చు. అయితే ఈ మధ్య వేలికి శని పెట్టచ్చు. లగ్నాధిపతులు శని వచ్చినా ఈ మధ్య వేలికి పెట్టచ్చు. అలాగే డైమండ్ వచ్చినా పెట్టచ్చు. ఈ ఉంగరం వేలు ఈ వేలికి లగ్నాధిపతిలో రవి వచ్చినా కెంపు పెట్టచ్చు. లగ్నాధిపతిలో కుజుడు వచ్చినా గోమేధకం పెట్టచ్చు. అలాగే పగడం కూడా పెట్టచ్చు. ఈ చిటికెన వేలు ఈ వేలికి ప్రాధాన్యత మాత్రం మూన్ అంటే వెండిలో చంద్రుడిని పెడితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వేలికి ముత్యం పెట్టచ్చు, అలాగే వైఢూర్యం పెట్టచ్చు, అలాగే జాతి పచ్చ లగ్నాధిపతిలో బుధుడు వచ్చినా కూడా ఈ వేలికి పచ్చ పెట్టచ్చు. ఇలా మన జాతకరీత్యా ఏ ఏ వేలికి ఏ ఉంగరం ధరిస్తే బాగుంటుందనేది చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ముఖ్యంగా ఆచితూచి చూసుకొని పెట్టుకోవాల్సిన స్టోన్ నీలం. ఇందులో నీలం ఉంటుంది, ఇంద్రనీలం ఉంటుంది, కాకి నీలం ఉంటుంది. నీలం పెట్టేటప్పుడు మాత్రం మధ్య వేలికి మీ లగ్నాధిపతిలో శని వస్తేనే ఖచ్చితంగా మధ్య వేలికి నీలం పెట్టాలి. జాతకరీత్యా చూసుకోకుండా మాత్రం నీలం ధరించరాదు. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ముఖ్యంగా చాలామంది ఇలా నవరత్నాలు రింగ్ పెడుతూ ఉంటారు. ఈ నవరత్నాలు రింగ్ పెట్టినప్పుడు అందులో కింద భాగాన శని అనగా నీలం ఉంటుంది, పై భాగాన డైమండ్, శుక్రుడు ఉంటాడు. ఎప్పుడు కూడా మీరు నవరత్నాల రింగు మీ ఉంగరం వేలికి ధరించినప్పుడు శుక్రుడు ఇలా పై భాగాన ఉండాలి, శని అనగా నీలం కింద భాగానికి ఉండాలి. చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి శని పైకి శుక్రుడిని కిందకి పెడుతుంటారు, అనగా డైమండ్. అలా పెట్టద్దు. అలా పెడితే చాలా వ్యతిరేకత ఫలితాలు వస్తాయి. కనుక నవరత్నాలు రింగ్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా శుక్రుడు పైకి ఉండాలి, శని కిందకు ఉండాలి. కనుక ఈ విధంగా ఫాలో చేస్తే జాతకరీత్యా స్టోన్స్ అనేది బై బర్త్ స్టోన్స్ కావచ్చు, వాళ్ళ నక్షత్రాన్ని బట్టి కావచ్చు, ఈ స్టోన్స్ పెడితే లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. కనుక ఈ రింగ్స్ పెట్టడానికి చాలా ప్రాధాన్యత ఇవ్వండి. స్వస్తి.